హాయ్ ఫ్రెండ్స్, భూమి లోపల అత్యధికంగా లభించు మూలకాలలో ఇనుము నాలుగవది. ఇది magnetite, hematite, limonite, siderite, iron pyrites వంటి ముడి ఖనిజాలను భూగర్భం నుండి వెలికి తీసి ఈ ముడి ఖనిజాల నుండి వేరు చేసి ఇనుమును తయారు చేస్తారు. ఇనుము నీటిలో తడిసిన లేదా ఆక్సిజన్తో రసాయనిక చర్య జరిపినప్పుడు త్రిప్పుపడి దాని బరువు కొంచెంగా పెరుగుతుంది. అయితే ఈ ఇనుము పాదరసంతో ఎటువంటి రసాయనిక చర్య జరపదు కాబట్టి అమాల్గం ఏర్పడదు. అందువలన పాదరసంను రవాణా చేయుటకు ఇనుప పాత్రలను ఉపయోగిస్తారు. ఇక్కడ అమాల్గం అంటే రెండు పదార్థాలు కలిసి ఒక మిశ్రమంగా ఏర్పడితే దాన్ని అమాల్గం అంటారు. అయితే ఈ ఇనుములో ఉన్న కార్బన్ శాతంని బట్టి ఈ ఇనుముని నాలుగు రకాలుగా వేరు చేస్తారు. ఇలా ముడి ఖనిజాల నుండి వేరు చేసిన ఇనుములో సున్నా పాయింట్ ఒక శాతం నుండి సున్నా పాయింట్ రెండు ఐదు శాతం వరకు కనుక కార్బన్ ఉన్నట్లయితే ఆ ఇనుముని రా ఐరన్ అని అంటారు. అలాగే సున్నా పాయింట్ రెండు ఐదు శాతం నుండి రెండు శాతం వరకు కనుక ఉన్నట్లయితే దాన్ని స్టీల్ అని అంటారు. అలాగే రెండు పాయింట్ ఆరు శాతం నుండి నాలుగు పాయింట్ మూడు శాతం వరకు ఉన్నట్టయితే కాస్ట్ ఐరన్ అని అంటారు. మరియు నాలుగు పాయింట్ మూడు శాతం నుండి నాలుగు పాయింట్ ఆరు శాతం వరకు ఉన్నట్లయితే దక్కు లేదా పోత ఇనుము అని అంటారు. మనం ఎక్కువగా ఉపయోగించే ఇనుము ఈ నాలుగు రకాలుగానే ఉంటుంది. అయితే ఈ నాలుగు రకాల ఇనుమును గాలిలో ఉంచినప్పుడు కాలక్రమేణా ఆక్సిజన్ మరియు నీటి ఆవిరితో చర్య జరిపి త్రిప్పబడుతుంది. కాబట్టి కాలక్రమేణా దాని బరువు కూడా స్వల్పంగా పెరుగుతుంది. ఇప్పుడు ఇనుముని ఆ ముడి ఖనిజాల నుండి ఎలా వేరు చేస్తారో, ఎలా తయారు చేస్తారో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ముడి ఖనిజాల నుండి సిలికా మలినాలను తొలగించడానికి సున్నపురాయిని ద్రవకారిగా, కోక్ని క్షయకారిగా వాడతారు. వీటిని కొలిమిలోకి పంపి నాలుగు వందల డిగ్రీ సెంటీగ్రేడ్ నుండి పదహారు వందల డిగ్రీ సెంటీగ్రేడ్ వరకు వేడి చేస్తారు. ఇలా వేడి చేసినప్పుడు ఏడు వందల యాభై డిగ్రీ సెంటీగ్రేడ్ వద్ద తయారైన ఇనుముని స్పాంజి ఇనుము అని అంటారు. పదహారు వందల డిగ్రీ సెంటీగ్రేడ్ వద్ద దక్క ఇనుము అంటే పిగ్ ఐరన్ లేదా కాస్ట్ ఐరన్ ఏర్పడుతుంది. ఇలా ఏర్పడిన దక్క ఇనుములో ఫోర్ పర్సెంట్ కార్బన్ ఉంటుంది. దీన్ని రివర్బరేటరీ కొలిమిలో శుద్ధి చేసి చేత ఇనుము అంటే రా ఐరన్ని తయారు చేస్తారు. ఇది ఇనుములన్నింటిలోనే శుద్ధమైన ఇనుము. ఈ ఇనుములో carbon zero point zero two percent ఉంటుంది. ఓపెన్ హెర్త్ కొలిమిని ఉపయోగించి దక్క ఇనుము నుండి స్టీల్ని తయారు చేస్తారు. అయితే స్టెయిన్లెస్ స్టీల్లో మాత్రం ఇనుము, క్రోమియం, నికెల్, కార్బన్ ఉంటాయి. ఇవి ఫ్రెండ్స్ ఇనుముకి సంబంధించిన కొన్ని ముఖ్యమైన విషయాలు. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే వెంటనే ఈ వీడియోని లైక్ చేసి మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. Thanks for watching.